నా పేరు కాకాడ నూకరాజు మాదిగ. నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే అన్నగారి నేతృత్వంలో గత 30 సంవత్సరాల నుండి సుదీర్ఘమైన పోరాటం ఏదైతే ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ సమస్య ఉన్నదో దాని మీద అలుపెరగని పోరాటం చేసి దేశవ్యాప్త ఉద్యమంగా ఎమ్మార్పీఎస్ సంస్థ సామాజికంగా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ మరొక వైపు మా చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ గురించి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వాటికి ప్రతి విషయంలో కూడా ముందుండి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క ఉద్యమాన్ని ఇంతవరకు నడిపించి నేడు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి సమక్షంలో సుప్రీంకోర్టు న్యాయస్థానంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం చాలా సంతోషకరమని రాష్ట్ర కమిటీ నుంచి నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏదైతే గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రధానంగా పిలిపించాడో ప్రతి కార్యక్రమంలో కూడా అన్ని కుల సంఘాలు కూడా మాకు ఎస్సీ వర్గీకరణకు తోడ్పాటును అందించి మీడియా మిత్రులు కూడా ఇంతవరకు కూడా మాకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగ.